ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, అజాత శత్రువు, వివాద రహితుడు, ఆర్యవైశ్య భీష్మ పితామహుడు, గాంధేయవాది, కాంగ్రెస్ సిద్ధాంతమే తన జీవన విధానంగా జీవించిన స్వర్గీయ కొణిజేటి రోశయ్య గారి జయంతిని మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జిల్లా కలెక్టర్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమం జిల్లా రెవెన్యూ అధికారి, యువజన సంక్షేమ అధికారి గారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు బెజుగం శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి చికోటి దయాకర్, సంగారెడ్డి పట్టణ అధ్యక్షుడు కొంపల్లి విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శి నామా భాస్కర్, కోశాధికారి అమేటి భాస్కర్, సంగారెడ్డి యువజన సంఘం అధ్యక్షుడు తోపాజి హరీష్, సంగారెడ్డి ఆర్యవైశ్య ప్రముఖులు, ఆర్యవైశ్య వర్తక సంఘం ప్రముఖులు, పటాన్చెరువు ఆర్యవైశ్య సంఘం, రామచంద్రపురం ఆర్యవైశ్య సంఘం సభ్యులు, సంగారెడ్డి మహిళా సంఘం ప్రముఖులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్య సంఘం నాయకులకు మరియు యూత్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, స్టాఫ్ మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య సంఘం నాయకులు, సభ్యులు, మహిళా మనులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరియు ఈరోజు రోశయ్య గారి జన్మదిన. రోశయ్య గారు చాలా గొప్ప వ్యక్తి. అన్ని రంగాలలో ఆయన నిష్ణాతులు, అన్ని విషయాలలో నిష్ణాతులు. ముఖ్యంగా ఆర్థిక రంగంలో మీరందరూ కూడా అదే ఆర్థిక రంగంలో.
జై వాసవి, జై బోలో వాసవి మాతాకి. ఈనాటి రోశయ్య గారు మనకు అజాత శత్రువుకు మారుపేరు మన రోశయ్య గారు. అతనిని ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి అధికారికంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు, ఆ కార్యక్రమంలో మనం భాగం పంచుకుంటున్నందుకు మనమందరం కూడా అదృష్టవంతులం. ఈ కార్యక్రమానికి నిర్వహిస్తున్నటువంటి డిఆర్ఓ మేడం పద్మజ గారికి మరియు
ఇవాళ ఇక్కడ కలెక్టరేట్లో సమావేశమైంది మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ కొణిజేటి రోశయ్య గారి జయంతి వేడుకల గురించి. దీన్ని అధికారికంగా ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు. అలాగే ఇవాళ కొణిజేటి రోశయ్య గారు జయంతి జరుపుకుంటున్నందుకు దేశంలోని ఆర్యవైశ్యులందరూ గర్వించాల్సిన తగిన విషయం. ఎందుకంటే ఒక రాజకీయంగా రోశయ్య గారు మా వైశ్యులలో రాజకీయంగా రోశయ్య గారు ఎన్నో పదవులు అధిరోహించారు.
జై వాసవి.
జై జై వాసవి.
ఈరోజు మన జై వాసు.
మాజీ ముఖ్యమంత్రి అయిన కొణిజేటి రోశయ్య గారు వారి జయంతి సందర్భంగా మరి ప్రభుత్వ అధికారాలతోని ఈరోజు వారు నిర్వహించడానికి ప్రభుత్వం జీవో ఉత్తర్వులు జారీ చేసినారు. మరి ఆ ఉత్తర్వుల ప్రకారం మరి ఈరోజు మన జిల్లా యంత్రాంగం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా యూత్ అధికారి మరియు డిఆర్ఓ గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించినాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన రామచంద్రపూర్, పటాన్చెరు, సంగారెడ్డి మరి ఇతరత్ర గ్రామాల నుంచి వచ్చిన మా ఆర్యవైశ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహించడానికి కృషి చేసిన మన రాష్ట్ర ఆర్యవైశ్య సంఘము మరి సంగారెడ్డి పిసిసిఐ కార్యదర్శి అయిన తోపాజి అనంతకృష్ణన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి చాలా ముందుకు వచ్చి మరి ఈ కార్యక్రమం
ఈరోజు మన సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కొణిజేటి రోశయ్య గారి యొక్క జయంతిని జరుపుకోవాలని చెప్పని జీవో ఇష్యూ చేయడం ఆర్యవైశ్యులందరికీ కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే ఆర్థిక ప్రణాళిక అనేది ఉండేది ఆర్యవైశ్యులకే. దాన్ని కాబట్టే మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి రోశయ్య గారికి 16 సార్లు మనకు ఆర్థిక మంత్రిగా అవకాశం ఇచ్చారు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వెంటనే
పురస్కరించుకొని ఇక్కడ విచ్చేసిన ఆర్యవైశ్య సోదరులకు, ముఖ్యంగా మన ఆర్యవైశ్యుల సోదరులందరూ ఇక్కడ కలుసుకుంటున్నామంటే ముఖ్యంగా ప్రత్యేకంగా మన రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మన వైశ్యుల తరఫున శుభాకాంక్షలు. ఎందుకంటే మేమందరం ఇక్కడ ఎంత కలుస్తుంది, ఇక్కడ కలిసినందుకు ముఖ్య కారణం రాష్ట్ర ప్రభుత్వం అనేది. రోశయ్య గారు అంటే ఫస్ట్ ఆర్యవైశ్యులలో ఫస్ట్ గుర్తుకొచ్చేది వాసవి కన్యకా పరమేశ్వరి మాత, ఆ తర్వాత మన పొట్టి శ్రీరాములు గారు. కానీ ఈ తరంలో మనకందరికీ గుర్తుకొచ్చేది శ్రీ కొణిజేటి రోశయ్య గారు. ఎందుకంటే దేశ పరిపాలనలో, రాష్ట్ర పరిపాలనలో రోశయ్య గారి పాత్ర చాలా ముఖ్యం. ఒకానొక సమయంలో మన్మోహన్ సింగ్ గారికి, దేశ ప్రధాని మన్మోహన్ సింగ్ ప్రభుత్వానికి కూడా రోశయ్య గారు అమూల్యమైన సూచనలు ఇచ్చారు. అలాగే రోశయ్యలాగా ప్రతి వైశ్యుడు కూడా రాజకీయంగా ఎదగాలని కోరుతూ అలా ఎదుగుతున్న శ్రీ
ఈరోజు దివంగత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి రోశయ్య గారి జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా మొట్టమొదటిసారిగా జయంతి కార్యక్రమం అధికారికంగా నిర్వహిస్తారు కాబట్టి యావత్ తెలంగాణ ఆర్యవైశ్య సమాజం మొత్తం హర్షిస్తున్నది. రోశయ్య గారు ఆర్థిక నిపుణుడే కాకుండా ఆర్థిక చాణక్యుడు.
ఆర్యవైశ్యుల ముద్దుబిడ్డ, భీష్మ పితామహుడు. ఆయన చేసిన సంస్కరణలే ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా పాటిస్తున్నది. ఆయన ఆ ఆర్థిక సంస్కరణ పాటించడం వల్లే రాష్ట్రం సుభిక్షంగా లోటు లేకుండా ఉన్నది. ఇంకా రోశయ్య గారి గురించి చెప్పాలంటే నా వయసు సరిపోదు. ఇప్పుడు ఆర్యవైశ్యులకి పొట్టి శ్రీరాములు గారు ఎట్లయితే జాతి పితామహుడో, పొట్టి శ్రీరాముల తర్వాత ఆర్యవైశ్యులకు రోశయ్య గారే. అంటే అంతటి స్థాయి పొందిన వ్యక్తి రోశయ్య గారు. రోశయ్య గారి తర్వాత నెక్స్ట్ ఇప్పుడు జిల్లా నుంచి కానీ, ఆర్యవైశ్య మహాసభ నుంచి కానీ, ఇప్పుడు ఆర్యవైశ్యులు అంటే తోపాజీ అనంతకిషన్ గారు గుర్తొచ్చే విధంగా ఆయన కూడా వివిధ రకాల అన్ని విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ జయంతి ఉత్సవం తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడానికి ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు అమరావతి లక్ష్మీనారాయణ గారు, ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షుడు తోపాజీ అనంతకిషన్ గారు ఎంతగానో కృషి చేసినారు. కాబట్టి వాళ్ళకి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జయంతి ఏ విధంగా అయితే అధికారికంగా చేస్తున్నారో అదేవిధంగా అమ్మ వాసవి మాత ఆత్మార్పణ దినం, వాసవి మాత జయంతి ఉత్సవం కూడా అధికారికంగా నిర్వహించి మాకు ఆర్యవైశ్యులకు మాకు సముచిత స్థానం ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. రాబోయే స్థానిక ఎన్నికల్లో కానీ, పంచాయతీ ఎన్నికల్లో కానీ, సర్పంచ్ ఎన్నికల్లో కానీ ఆర్యవైశ్యులకు మాకు సముచిత స్థానం ఇప్పించి ఆర్యవైశ్యులకు కూడా రాజకీయంగా ఎదగాలని చెప్పి వాళ్ళకి మాకు తగినన్ని సీట్లు ఇచ్చి మాకు ప్రోత్సాహం తెలపాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే ఆర్యవైశ్యులో కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం అని చెప్పి తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. దానికి కాలువ సుజాత గారు చైర్మన్గా ఉన్నారు. పేదవాళ్ళ గురించి ప్లస్ పేదవాళ్ళ గురించి, ఆర్యవైశ్యుల పేదవాళ్ళ గురించి కూడా ప్రభుత్వం ఎంతగానో ఎంతగానో ఆలోచిస్తుంది. కాబట్టి మేము సదా రుణపడి ఉంటాము. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారికి రోశయ్య గారు, రాజశేఖర రెడ్డి గారు రాముడైతే.